Hi friends, welcome back to our channel Thaja Jobs Info. Friends, ప్రభుత్వ జీవిత బీమా సంస్థలో ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావడం అయితే జరిగింది. మరి నోటిఫికేషన్లో సహాయక పరిపాలన అధికారి, అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏఏఓ అనేటువంటి ఉద్యోగాలని మరియు సహాయక ఇంజనీర్, అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈ అనేటువంటి రెండు రకాల ఉద్యోగాలని నోటిఫికేషన్లో భర్తీ చేస్తున్నారు. రెండు కలుపుకొని కూడా నాలుగు వందల తొంభై ఒక్క ఖాళీలను అయితే నోటిఫికేషన్లో భర్తీ చేయబోతున్నారు. మరి ఏఏ ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి, ఏఈ ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి, మరి వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, శాలరీ డీటెయిల్స్ గురించి, అప్లికేషన్ ప్రాసెస్ గురించి, ఇంకా సెలక్షన్ ప్రొసీజర్ గురించి నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ తెలుగులో ఈ వీడియోలో చెప్తాను. సో దీనికంటే ముందుగా కూడా ఇదే సంస్థలో ఎల్ఐసి నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో కూడా అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, సహాయక పరిపాలన అధికారి ఏఏఓ అనేటువంటి ఉద్యోగాల్ని జర్నలిస్ట్ డిపార్ట్మెంట్లో మూడు వందల యాభై ఖాళీలకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆ నోటిఫికేషన్ గురించి కంప్లీట్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది. ఎవరైనా చూడనటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవాలనుకుంటే ఆ వీడియోని క్లియర్గా చూసి అప్లై చేసుకోండి. అలాగే ఈ నోటిఫికేషన్ సంబంధించి కూడా క్లియర్గా వీడియోలో చూద్దాం. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఎల్ఐసి నుంచి రిలీజ్ కావడం అనేది జరిగింది. Life Insurance Corporation of India L I C నుంచి రెండు నోటిఫికేషన్ రిలీజ్ అయినవి. ఈ ఒక నోటిఫికేషన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ వేకెన్సీస్ కానీ ఏఏఓ ఉద్యోగాల్లో భర్తీ చేస్తున్నారు. సో జర్నలిస్ట్ అనేటువంటి విభాగంలో భర్తీ చేస్తున్నారు. మరి నోటిఫికేషన్ వచ్చేసి assistant administrative officer A A O specialist విభాగంలో భర్తీ చేస్తున్నారు అనమాట. వీటితో పాటుగా అసిస్టెంట్ ఇంజనీర్స్ ఏఈ అనేటువంటి ఉద్యోగాలు కూడా ఈ నోటిఫికేషన్లో భర్తీ చేస్తున్నారు. రెండు నోటిఫికేషన్ సంబంధించిన వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేసుకోవాలనుకుంటే వీటికి డిగ్రీ క్వాలిఫికేషన్తో అభ్యర్థులు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. డిగ్రీ ఎలిజిబిలిటీగా మెన్షన్ చేయడం జరిగింది. సో మూడు వందల యాభై ఖాళీలకు కూడా డిగ్రీ ఎలిజిబిలిటీ ఉంది. వీటికి కూడా డిగ్రీ ఎలిజిబిలిటీతో పాటుగా స్పెషలైజేషన్ రావడం అయితే జరిగింది. సో క్లియర్గా వీడియోలో చూద్దాం. ద్వారా ఫోర్ నైంటీ వన్ వేకెన్సీస్ అయితే భర్తీ చేస్తున్నారు. అందులో అసిస్టెంట్ ఇంజనీర్కి సంబంధించి ఎయిటీ వన్ వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. అందులో అసిస్టెంట్ ఇంజనీర్స్ వచ్చేసి టూ డిపార్ట్మెంట్స్లో ఉద్యోగాలు అయితే ఫిల్ చేస్తున్నారు. ఒక డిపార్ట్మెంట్ వచ్చేసి అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ డిపార్ట్మెంట్ అనమాట. రెండో డిపార్ట్మెంట్ వచ్చేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సివిల్ డిపార్ట్మెంట్లో ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో థర్టీ వన్ వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. సో టోటల్గా ఎయిటీ వన్ వేకెన్సీస్ని అసిస్టెంట్ ఇంజనీర్ అనేటువంటి ఉద్యోగాలని ఈ నోటిఫికేషన్లో భర్తీ చేస్తున్నారు. అలాగనే అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ స్పెషలిస్ట్ అనేటువంటి ఉద్యోగాలని ఫోర్ టెన్ వేకెన్సీస్ని నోటిఫికేషన్లో భర్తీ చేస్తున్నారు. సో కేటగిరీ వారీగా కూడా ఇక్కడ వేకెన్సీస్ని ప్రొవైడ్ చేస్తారు. సో క్లియర్గా చెక్ చేసుకోండి. అవి వచ్చేసి టోటల్గా ఫోర్ టెన్ వేకెన్సీస్ని అయితే నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోతున్నారు. అలాగే నోటిఫికేషన్ సంబంధించి క్లియర్గా షెడ్యూల్ అంతా కూడా ఇక్కడ మనకి ఇప్పుడే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. So application starting date, ending date, అలాగే ఎగ్జామినేషన్ డేట్స్ కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేశారు. అప్లికేషన్ వచ్చేసి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి, అంటే ఆగస్ట్ పదహారు నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు కూడా అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి అక్టోబర్ మూడో తారీఖున జరుగుతున్నట్లు, అలాగే మెయిన్స్ ఎగ్జామినేషన్ వచ్చేసి నవంబర్ ఎనిమిదో తారీఖున జరుగుతున్నట్లు మనకు ఇప్పుడే క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక మనం క్లియర్గా చూసినట్లయితే ఇక్కడ ఏజ్ లిమిట్స్తో పాటుగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో పాటు పోస్ట్ వైజ్గా క్లియర్గా మనకు ప్రొవైడ్ చేశారు. సో క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ పోస్టుకు సంబంధించి డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఏజ్ లిమిట్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఒకసారి క్లియర్గా చెక్ చేద్దాం. ఏఈ సివిల్కి సంబంధించి మినిమం ఏజ్ లిమిట్ వచ్చేసి twenty one years, maximum thirty years వరకు ప్రొవైడ్ చేశారు. వీరికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీటెక్ లేదా బీఈలో సివిల్ ఇంజనీరింగ్ ఉన్నట్లే సరిపోతుంది. అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించి బీఈ లేదా బీటెక్లో ఎలక్ట్రికల్ సంబంధించి ఎడ్యుకేషన్ ఉన్నట్లే సరిపోతుంది. వీరి క్వాలిఫికేషన్ కూడా ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు కూడా మెన్షన్ చేశారు. అలాగే ఏఏఓ సంబంధించి చార్టెడ్ అకౌంట్ సంబంధించి సిఏకి సంబంధించి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ టూ ఇయర్స్ వరకు మెన్షన్ చేశారు ఏజ్ లిమిట్. వీరికి వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ ఉన్నట్లయితే సరిపోతుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ఏఏఓ కంపెనీ సెక్రటరీ అనమాట సిఎస్కి సంబంధించి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ప్రొవైడ్ చేశారు. బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే సరిపోతుందని చెప్పి క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అలాగే ఏఏఓ ఆక్చురియల్కి సంబంధించి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్కి ఇచ్చారు. బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. అలాగే ఏఏఓ సంబంధించి ఇన్సూరెన్స్ స్పెషలిస్ట్ అనమాట ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది. వీరికి కూడా బ్యాచిలర్స్ డిగ్రీ ఇవ్వడం జరిగింది. అలాగే ఏఏఓ లీగల్కి సంబంధించి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ టూ ఇయర్స్ వరకు మెన్షన్ చేశారు. వీరికి వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ లా ఉండాల్సి ఉంటుంది, క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ కూడా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. అలాగే ఈ విధంగా ఏజ్ లిమిట్స్ అన్ని కూడా మనం పోస్ట్ వైజ్గా క్లియర్గా చూసాం. వాటిలో ఇంకా ఏజ్ రిలాక్సేషన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడీ జనరల్ క్యాండిడేట్కి టెన్ ఇయర్స్ చొప్పున కూడా ఏజ్లో రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఒకసారి నోటిఫికేషన్ క్లియర్గా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే అప్లికేషన్ సంబంధించి ఫీజు డీటెయిల్స్ కూడా మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్తో పాటుగా జీఎస్టీ ప్లస్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ కూడా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. రిమైనింగ్ క్యాండిడేట్స్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్తో పాటుగా జీఎస్టీ ప్లస్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ కూడా పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి త్రీ టైర్స్లో, త్రీ సెషన్స్లో, అంటే త్రీ ఫేజెస్లో ఈ యొక్క ఎగ్జామినేషన్ సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ ఉండబోతుంది. ఫేజ్ వన్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, ఫేజ్ టూ వచ్చేసి మెయిన్స్ ఎగ్జామినేషన్, ఫేజ్ త్రీ వచ్చేసి ఇంటర్వ్యూ విధానంలో అభ్యర్థులను సెలెక్ట్ చేయబోతున్నారు. ఫేజ్ వన్ ప్రిలిమినరీకి సంబంధించి క్లియర్గా మనం చూసినట్లయితే వన్ బై ఫోర్త్ నెగిటివ్ విధానం కూడా మెన్షన్ చేశారు. వీరికి వచ్చేసి ఇక్కడ ప్యాటర్న్ ఈ విధంగా ఉంది, చెక్ చేసుకోవచ్చు. అలాగే షా ఒక్కొక్క పోస్ట్ సంబంధించి కూడా ప్రిలిమినరీ మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించి క్లియర్గా ప్రొవైడ్ చేశారు. అన్నీ కూడా ఇక్కడ ఒక్కొక్క పోస్ట్ సంబంధించి ఉంది కాబట్టి అన్ని చూడాలంటే లెంత్ అవుతుంది వీడియో. సో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకున్నారో ఆ పోస్ట్ సంబంధించి ఒకసారి మీరు చెక్ చేసుకొని క్లియర్గా దాని ప్రకారంగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సో ఎగ్జామినేషన్ ప్యాటర్న్స్ అలాగే సిలబస్ అంతా కూడా ప్రొవైడ్ చేశారు, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. సో ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి Life Insurance Corporation of India L I C నుంచి రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఏఏఓ అనేటువంటి ఉద్యోగాలని అలాగనే A E అనేటువంటి ఉద్యోగాలని రెండు రకాల ఉద్యోగాలు నోటిఫికేషన్లు భర్తీ చేస్తున్నారు. సో టోటల్గా ఫోర్ నైంటీ వన్ వేకెన్సీస్ని భర్తీ చేస్తున్నారు. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే అప్లై చేసేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా స్టేట్ నుంచి కావచ్చు, సెంట్రల్ నుంచి కావచ్చు, ఏ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో మీ ముందుకు వస్తాను. Have a nice day.